తిరుమల శ్రీవారి ఆలయంలో జనవరి 10 నుండి 19వ తేదీ వరకు వైకుంఠ ద్వార దర్శనం ఉంటుందని టిటిడి ఈవో శ్యామలరావు అన్నారు. ఈరోజు తిరుమలలో వైకుంఠ ఏకాదశి ఏర్పాట్లను పరిశీలించారు. తిరుమలలో 4 కౌంటర్లు, తిరుపతిలో 87 కౌంటర్లు ఏర్పాటు చేస్తున్నట్టు ఈవో చెప్పారు. టోకెన్లు లేని భక్తులకు ఈ 10 రోజులు దర్శనం ఉండదని ఈవో అన్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని ఈవో శ్యామలరావు చెప్పారు. కౌంటర్ల పరిశీలనలో ఈవోతో పాటు అదనపు ఈవో వెంకయ్య చౌదరి, జేఈఓ గౌతమి, జిల్లా collector Venkateshwar, SP Subbarayudu, CESO Sridhar, CE Satyanarayana, SE Venkateswarlu, transport GM Seshareddy, మనోహర్తో పాటు టీటీడీ అధికారులు, పోలీసు, రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా అన్ని రకాల ఏర్పాట్లు తిరుమలలో ఇప్పటికే చేయడం జరిగింది. అలాగే టికెట్లు ఉన్న వాళ్ళకి మాత్రమే దర్శనం చేసుకోవడానికి వీలుంటుంది కాబట్టి ఇక్కడ టోకెన్లన్నీ కూడా ఇవ్వడానికి కూడా ఏర్పాట్లన్నీ చేస్తున్నాము. తిరుపతిలో 9 కౌంటర్లు 8వ తారీఖున ప్రారంభించడం జరుగుతుంది 6 గంటలకి. ఈ కౌంటర్లలో 3 రోజులకి గాను, అంటే 10వ తారీఖు, 11వ తారీఖు, 12వ తారీఖు గాను ఈ కౌంటర్లలో టికెట్లు అవి ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత ఏ రోజుకు ఆ రోజు ముందు రోజు ఇవ్వడం జరుగుతుంది. సో దీని సందర్భంగా ఇక్కడ కావాల్సిన ఏర్పాట్లు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో ఎస్పీ గారు, కలెక్టర్ గారు ఉన్నారు. వీరందరితో ఇన్స్పెక్ట్ చేస్తున్నాము. చూసి భక్తులకి ఎటువంటి అసౌకర్యం లేకుండా ట్రాఫిక్ ఏర్పాట్లు, పార్కింగ్ ఏర్పాట్లు, ఇక్కడ క్యూ లైన్లో ఉన్నప్పుడు వారికి వేరే ఏ విధమైన ఇబ్బంది లేకుండా తాగునీరు కానీ టాయిలెట్స్ కానీ ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేయడానికి చూస్తున్నాము.